హలో హాయ్ అండి. ప్రస్తుతానికి మనం సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం తమ్మవరం గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మండల ప్రధాన కార్యదర్శి మనతో ఉన్నారు. ఇంతకాలం ఎలాంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి సేవలు అందిస్తున్నారు, గత ప్రభుత్వంలో ఎలాంటి సేవలు అందించిండో అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు ఎలాంటి గౌరవం దక్కింది, ఇక్కడ ఎలాంటి సేవలు అందించారు?
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీగా మంచి గౌరవం దక్కింది. కానీ ప్రతిపక్ష వాళ్ళు చాలా అరాచకాలు చేశారు, దానివల్లనే నాకు ఈ గౌరవం దక్కింది.
అంటే అరాచకాలంటే దేనిపరంగా, అంటే పార్టీ మారమని ఒత్తిడి చేసిరా?
పార్టీ మారటానికి ఉద్దేశించి పార్టీ మారటం వల్లనే నా మీద 3 కేసులు పెట్టి 3 సార్లు కూడా కొట్టించడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్తో. ప్రజెంట్ రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేశారు వీళ్ళు ఎంతసేపటికి కూడా పార్టీ మారలేదనే ఉద్దేశంతో.
అవును సార్, అప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు మా దృష్టి తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో చాలా మంది మీద కేసులు అయినాయంట, చాలా మందిని స్టేషన్ పిలిపించి కొట్టడం. ఆ సందర్భం ఎందుకు వచ్చింది సార్?
ఇది ఆ సందర్భం ఎందుకు వచ్చిందంటే అతను పోయిన మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి గారు మా పక్క మండలంలో అతను, అందుట్లో వాళ్ళ సొంత బావగారు మా పక్క విలేజ్, వాళ్ళ ప్రోద్బలంతో ఎంతసేపటికి కూడా ఇక్కడ కక్ష సాధింపు చర్య చేశారు వాళ్ళు. ఎందుకంటే ఎంతసేపు ఉన్న ఉత్తమ్ కుమార్ గారిని ఓడించాలి, ఇట్లా పబ్లిక్ని ఇలా కొట్టించి చేస్తేనే పార్టీ మారుతారు, ఉత్తమ్ కుమార్ గారిని ఓడియాలనే కాన్సెప్ట్తో చేసిన పనులన్నీ అయ్యింది.
ఇప్పుడు ఈ 6 గ్యారంటీలు ఇక్కడ ఎట్లా అమలు అవుతున్నాయి సార్? ఏమేమి అమలు అవుతున్నాయి, ఎంత మేరకు లబ్ధి చేకూరుతుంది?
ఇప్పుడు చేసిన గ్యారెంటీలు అయితే ఫ్రీ బస్సు బాగానే సక్సెస్ అవుతుంది, సన్నబియ్యం బాగానే సక్సెస్ అయినని. ఇక కొన్ని కార్యక్రమాలు వెనక ముందు జరుగుతున్నాయి, ప్రభుత్వం మీద మంచి నేమ్ ఉన్నది.
అంటే మంత్రి గారు అందుబాటులో ఉండడు, ప్రజల మధ్య రావట్లేదని.
అట్లా ఏం లేదు, మంత్రి గారు స్టేట్ మొత్తం చూసుకోవాల్సింది కాబట్టి వస్తుంటాడు పోతుంటాడు. మేము కూడా ఆ సమయాన్ని బట్టి పోతుంటాం. మాకు ఫోన్లు కానీ ఏదన్నా అందుబాటులో ఉంటారు. ఇక్కడ మా మండల పార్టీ వాళ్ళు కానీ, మేడం అయితే ప్రతి ఈ 2 నియోజకవర్గాలు చూసుకుంటూనే ఉంటుంది. సార్ కొద్దిగా అందుబాటులో ఎందుకు ఉన్నాడు, ప్రతిదీ మేము అవసరం ఉంటే అక్కడికి వెళ్తుంటాం, ఫోన్లో మాట్లాడతాం, మా సమస్యని ఫోన్ల ద్వారానే తీర్చేస్తుంటాడు.
సార్, నూతనంగా ఏర్పడిన చింతలపాలెం ఎంత మేరకు డెవలప్ అయిందంటారు సార్ గత ప్రభుత్వంలో కూడా?
గత ప్రభుత్వంలో డెవలప్ అయింది ఏమి లేదు. ఉత్తమ్ సార్ వచ్చిన తర్వాతనే ప్రతిదీ డెవలప్ అయింది. ఈరోజు లిఫ్ట్ ఎంబీసీ లిఫ్ట్ అయింది. ఆ రోడ్లు అయితే ఇంకా అధ్వానం, ఇప్పుడు కొంత ఈ మీరు వచ్చిన రోడ్డు కూడా ఇంకా అధ్వానంగా ఉన్నది, అంతకుముందు ఇంకా అధ్వానంగా ఉన్నది. సార్ మళ్ళీ దాన్ని కూడా శాంక్షన్ చేయించారు, డబల్ రోడ్డు శాంక్షన్ అయింది. అది ప్రపోజల్ ఉండి అట్లా ఆగిపోయినది.
ఓకే సార్, ఇప్పుడు ఈ నక్కగూడెం దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ కూడా నిర్మిస్తామని హామీ ఇచ్చిందంట మంత్రి గారు, అది ఎప్పుడు పూర్తి అవుతుంది?
అవునవును, ఆల్రెడీ ఈ వచ్చే సమ్మర్ వరకు ఈ దాదాపు ఈ సీజన్ కానీ అధికారులు చెబుతున్నారు. అందిన అందకపోయినా వర్షాకాలం వర్క్ నడిచిన నడిపోయినా సమ్మర్ వరకు అయితే నెక్స్ట్ ఇయర్కి అయితే కన్ఫామ్గా పంట వేసుకోవచ్చు. దాని ద్వారా
దాని ద్వారా రైతులకు ఎలాంటి ఉపాధి కలుగుతుందంటారు సార్?
అసలు మా ఏరియాలో నేను చెప్పలేనంత అభివృద్ధి జరిగింది. ఎందుకంటే ఆ కాలువలు ఏంది, ఆ నీళ్ళు ఏంది, అసలు మాకు ప్రతిదీ కూడా మా అసలు ఆ కాన్స్టిట్యూషన్లో ఎక్కడ చేసిండో తెలవాలి కానీ మా దగ్గర అయితే అంత అభివృద్ధి జరిగింది. ఆ రోడ్ల విషయం ఏంది, నీళ్ళ విషయం ఏంది, ప్రతిదీ. మేము ఈరోజు ఈ ఇల్లు కట్టుకున్నా కూడా ఆయన చొరవతోనే, ఆయన 2013లో మంత్రిగా ఉన్నప్పుడే ఇవన్నీ పులిచింతలు మేము పునరావాస కేంద్రంలో ఉన్నవాళ్ళం. మాకు ఎంత హైదరాబాద్ సిటీలో జూబ్లీహిల్స్లో ఉన్నట్టు ఉన్నాయి మా ఇళ్ళు అన్నీ కూడా. ఆయన చొరవతోనే ఇట్లా కట్టుకోగలిగినాం.
అంటే కృష్ణా నది అది ముంపు బాధితులకు కూడా కొంతమంది న్యాయం జరగలేదు అంటున్నారు, అది ఎక్కడ లోపం జరిగిందంటారు సార్?
న్యాయం జరగలేదు అనేటోళ్ళు ఎవరో ఒకరు, ఎందుకంటే అది కూడా తప్పుడుగా ఉండేటోళ్ళే న్యాయం జరగలేదు. ఇప్పుడు నాకు లేనిది కావాలంటే యాడ్ నుంచి వస్తుంది? ఉన్నవాళ్ళ కొరకు కంప్లీట్గా న్యాయం జరిగింది, 100% న్యాయం జరిగింది. ఎవరో ఒకళ్ళిద్దరూ ప్రతిపక్షంలో ఉండి మాకు అది కాలేదు ఇది కాలేదని అంటున్నా తప్ప గుండె మీద చేసుకొని చెప్పండి ఎవరికి న్యాయం జరగలేదు? ప్రతి ఒక్కరికి జరిగింది.
అంటే కొంతమంది బాధితులు.
నేను చెప్పండి అండి, అది బినామీ పేర్లతో ఎవరో సృష్టించి వాళ్ళకి రాలేదని ఒకరినిద్దరు ముందు పెడితే తప్ప 100% పులిచింతల పునరావాసంలో అందరికీ లబ్ధి చేకూరింది.
సార్, మీరు నికాసైన కార్యకర్త ఉన్నప్పటికీ మీ మీద అటాక్ చేయాల్సిన అవసరం ఏంది? రౌడీ షీటర్ ఓపెన్ చేయాల్సిన అవసరం వచ్చింది సార్?
చెప్పట్లే, ఇప్పుడు ప్రతిపక్ష వాళ్ళు ఎంతసేపు ఉన్నా పార్టీ మారినోని ఏ విధంగా ఏదో రకంగా ఫస్ట్ డబ్బులను ఆశ చూపారు, డబ్బులతో లొంగలేదు. ఆల్రెడీ ఊళ్ళో అటాక్ చేయించారు కొంతమంది రౌడీ మూకలతో, అయినా ఇది కాలేదు. వీడు ఎట్లాగా లొంగట్లేదనే ఉద్దేశంతో చట్ట ప్రకారంగా రౌడీ షీటర్ ఓపెన్ చేయించారు.
సార్, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు ఎంఐఎం మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చొరవతోటి ఈ మండలంలో చాలా చోట్ల విలేజ్లకు రోడ్డు మార్గాలు లేవంటున్నారు సార్. మరి అవి ఎప్పుడు పూర్తి చేస్తారు?
మా సారు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు 100%. మా మండలంలో మీరు అన్నంత అధ్వానంగా అయితే ఏం లేవు.
ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి, మా దృష్టికి కూడా వచ్చింది.
ఏదో ఒకటి రెండు అది కూడా శాంక్షన్ చేయించారు. అది కాంట్రాక్టర్ లేటుగా రావడం వల్ల డిలే అయింది ఈ సంవత్సరం. ఇప్పుడు పంటలు వేసారు కదా, పక్క మట్టి ఏదైనా మట్టి తేవాలన్నా దారికి ఇబ్బంది అయింది ఉద్దేశంతో దాన్ని అట్లా ఆపారు. నెక్స్ట్ సమ్మర్ కల్లా 100% ఆ రోడ్డు కూడా ఉన్న కొద్ది గొప్ప చిన్న రోడ్లు కూడా అయిపోతున్నాయి, డబల్ రోడ్లుగా అయిపోయినాయి. ఈ కాలువకట్ట రోడ్డు అయితేమి, ఈ మల్లాడ నుంచి మా ఊరు వచ్చే చింతిరాల పోయే రోడ్డు అయితే శాంక్షన్ అయితే అయ్యి ఉన్నాయి రెడీగా.
ఇక్కడ సార్, ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయని తెలుస్తుంది, దాని ద్వారా ఉపాధి ఏమైనా కలుగుతుందా నిరుద్యోగులకి?
అవునవును. ఇప్పుడు ఆ ఉపాధి అనే దాని మీదనే మా సార్ మొన్న రేపు 25వ తారీఖు జాబ్ సమ్మేళన దాని గురించి ఏర్పాటు చేయించారు.
100% మా ఏరియా వాళ్ళకి జాబులు రావడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు సార్.
అంటే అది రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళ అంటున్నారు, ఓన్లీ మండల స్థాయిలో అయితే ఇంకా ఎక్కువ మందికి ఉపాధి కలుగుతుందని చెప్పేసి కొంతమంది యువకులు అంటున్నారు సార్.
ఇప్పుడు మా ఏరియాలో జరుగుతుంది కాబట్టి మాకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ఒకవేళ రాష్ట్ర స్థాయి కూడా మంచిది, ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం మంచి నిర్ణయం. ఇక్కడ మా లోకల్లో ఉన్న ఫ్యాక్టరీలలో మా పిల్లల్ని తీసుకుంటారనేది మా ఆశ. ఆ సారు నమ్మకం కూడా సారు చేయిస్తారని.
సార్, మీరు మండల ప్రధాన కార్యదర్శిగా ఎంత మేరకు న్యాయం చేసిరు? ఆ పదవితో తృప్తి ఉన్నారా?
నా వంతుకు నేను న్యాయం, పార్టీకి న్యాయం చేసిన, నన్ను సారు గుర్తించే ఎంపీపీ రేసులో ఉన్నామని చెప్పారు. నేను ఆ దిశలో ప్రయాణం చేస్తున్నా.
సార్, ఎంపీపీగా గెలిచిన తర్వాత ఎస్కే జానీమియా గారు ఏం చేయబోతున్నారు మండలానికి? మీ ప్రణాళిక ఏంటి?
నా ప్రణాళిక అంటే నాకున్న వనరులను బట్టి, మా సారు ఆదేశాల మేరకు ఇప్పుడు అక్కడ ఉన్న సమస్యను బట్టి చెప్పగలుగుతాను. ముందే ఏం చెప్పలేం కదా, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి.
అంటే ఇప్పుడు భూభారతి ద్వారా అంటే నాయకులు అంటే సర్పంచులు లేక, ఎంపీటీసీలు లేక ఈ ప్రజాపాలన కూడా సమస్యలు క్లియర్ కావట్లేదు. మరి మీరు ఎంపీపీగా అయిన తర్వాత భూభారతి ద్వారా అవుతుంది అంటారా? సమస్యలు క్లియర్ అయితే భూబాధితులకు?
దరిదాపుగా భూభారతి ఇప్పుడు కూడా భూభారతి నడుస్తుంది. కొంత పెండింగ్ ఉన్నాయి. ఒకళ్ళ భూమి పేరు ఒకళ్ళ మీద ఎక్కడం వల్ల అది ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు డైరెక్ట్ చేసే అథారిటీ ఉంటే ఆ సమస్య కూడా క్లియర్ అయిద్దని ఆశిస్తున్నా.
ఓకే సార్, ఇక్కడ బాగా ప్రధానంగా వరి పంట, పత్తి బాగా వేస్తున్నారు రైతులందరూ. వాళ్ళకి సరైన కాలానికి యూరియా రావట్లేదు అంటున్నారు. ఎక్కడ లోపం జరుగుతుంది అంటారు?
సార్? అసలు యూరియా అనేది మాకు ఎందుకంటే మేము వాడం అసలు యూరియాని ఎక్కువ. పత్తి మిర్చి మాది కాబట్టి మాగాని ఏరియాలో అది అంత టైట్ కావాలని ప్రతిపక్ష వాళ్ళు సృష్టించిందేలే కానీ ఇంక వస్తాయో రావని చెప్పి స్టాక్ వేసుకొని ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టడానికి ఏదో చేసిన చేష్టాలు తప్ప ప్రభుత్వం అయితే సవ్యంగా యూరియాని సప్లై చేస్తుంది. అది కూడా అది కేంద్ర ప్రభుత్వ సంస్థ సంబంధించిన యూరియా సప్లై చేసేది. అయినా కూడా మన అధికారులు, మన ప్రభుత్వం కొట్లాడి మనకు వచ్చే క్వాంటిటీ మనం తీసుకుంటున్నారు, సప్లై చేస్తున్నారు ప్రజలకి.
సార్, ఇప్పుడు మిర్చి కానీ పత్తికి గిట్టుబాటు ధర కావాలంటున్నారు. అట్నే వరి పొలాలకు కూడా మొన్న కూడా చాలామందికి 500 బోనస్ పడలేదని తెలిసింది. ఎంతవరకు ఇది వాస్తవం అంటారు?
అసలు బోనస్ పడలేదని ఎవరు అనలేదు సార్, మీరు అంటే నా అర్థంలే కానీ 100% ఓకే సార్.
లేదు, ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చే సమస్య మీతో చెప్తున్నాను సార్.
పడనోడు ఎవరో ఇప్పుడు రాజశేఖర్ గారిని కూడా మంచి చేసిన రాజశేఖర్ గారు కూడా తిట్టేటోళ్ళు ఉన్నారు. ఇక పని బాటలేని వాళ్ళు ఏదో ఒకటి అంటున్నారు. మంచి చేసేటవాడిని ఇప్పుడు మా ఉత్తమ్ సారు అసలు ఈ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అసలు ఆయన ప్రెస్టేజ్గా అసలు ప్రతి గింజ కూడా కొనుగోలు చేసి బోనస్ అనేది కంప్లీట్గా ఆయన దగ్గరుండి చేయించారు.
అంతే తప్ప వేరే వాళ్ళు ప్రతిపక్ష వాళ్ళు ఏదేదో అంటుంటున్నారు. పన్నోళ్ళు మంచి చేసినా అసలు ఒక దశలో మా విలేజ్లో అసలు మేము వన్ సైడ్ వేస్తాం అన్నోళ్ళు కూడా ఆటోమేటిక్గా ఎవరి పార్టీకి వాళ్ళు వేసుకున్నారు. ఇంత R&R develop చేసినా కూడా సహజంగానే ప్రతిపక్ష వాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
సార్, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు కూడా చింతలపాలెం మండలంలో ఎంతమంది నికాసైన అర్హులైన లబ్ధిదారులకు ఇచ్చిర్రు కాంగ్రెస్ వాళ్ళు చెప్పగలుగుతారని చెప్పేసి ప్రతిపక్షం అంటుంది.
మేము దర్దాపుగా పేదవాళ్ళకి ఇచ్చినాం, 100% పేదవాళ్ళకే ఇచ్చిన. ఆ లెక్కలతో సహా మా సారు చెప్పగలుగుతారు, మేము కూడా చెప్పగలుగుతాం.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏం రాలేదా?
అసలు ఆ డబుల్ బెడ్రూమ్లు మా మండలంలోకే అసలు అనుకున్నారులే కానీ మా మండలంలోకే రాలేదు. వాళ్ళు కొట్టిన డబుల్ బెడ్రూమ్ ఆ భూమి ఓపెనే ఉన్నాయి. అసలు బేస్ మట్టం లేకుండా ఇప్పటికి కూడా కొన్ని చోట్ల అసలు పంచరో పంచరో తెలియదు, అవి ఇప్పటికి కూడా నీళ్లు వచ్చిపోతున్నాయి. ఈ బేతోల దగ్గర, చిలుకూరు మండలంలో నేను చూసిన సోయాన ఆ నీళ్ళన్నీ ఆ ఇళ్లలోకే పోతున్నాయి.
కూలిపోయేసుకొచ్చింది.
కూలిపోయి శిథిలావస్థ దశకు వచ్చినాయి. అసలు అందుట్లో ఉండలేని స్థితి వాళ్ళు ఆ విధంగా కట్టారు డబుల్ బెడ్రూమ్లు.
అంటే అవి కూడా పంపకాన్ని చేస్తుంది ఈ ప్రభుత్వం, మంచిగా ఉన్నది చోట.
100% చేస్తాం, చేయకుండా ఎందుకంటారు? ఇప్పుడు అది ప్రభుత్వ పథకం, ప్రభుత్వానికి ప్రజలది సొమ్ము కాబట్టి ప్రజలకే ఇస్తారు.
సరే సరే, మండల స్థాయిలో కూడా చాలామంది అంటే నిరుద్యోగులు, యువకులు లైబ్రరీ వ్యవస్థను తీసుకురావాలంటున్నారు. ఊర్లలో కూడా లైబ్రరీ లేదు, నాగరికులు ఎక్కువైతున్నారు అంటున్నారు సార్. మరి దానికోసం మీరు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారా?
మేము కొన్ని తీసుకెళ్ళలేదు, తీసుకెళ్తాం, దాన్ని కూడా నిర్మించడానికి ప్రయత్నం చేస్తాం.
సరే, చింతలపాలెం మండలంలో బాగా ఏంది డ్రగ్స్ కానీ గాంజాయి కానీ అక్కడక్కడ ఎస్పీ గారు కూడా కలెక్టర్ గారు కూడా మీటింగులు పెట్టి సదస్సులు ఏర్పాటు చేసి కూడా వాళ్లకు శిక్షణ తరగతులు చెప్పడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఈ ఆంధ్రాకు దగ్గర ఉంది, అవి వాస్తవమేనా
అసలు వాస్తవం అంటే మా మండలంలోనే ఎలాంటి ఒక్క కేసు కూడా ఏది, ఒక దొండపాడులో, అది ఆంధ్ర బోర్డర్ ఉంది కాబట్టి దొండపాడులో ఒకటి గంజాయి కేసు వచ్చింది తప్ప మిగతా చోట్ల ఎక్కడా అలాంటి సంఘటనలు జరగట్లేదు.
సార్? ఇక్కడ అంటే మండల స్థాయిలో
అసలు ముందల మేము మా ఉత్తమ్ సారు సైనికుడు, ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం. ప్రతిదీ కూడా మేము కూడా చాలా జాగ్రత్తగా ఎట్లాంటి సంఘటనలు జరగనీయకుండా చేస్తున్నాం. ఎందుకంటే ఆయనకు మాట వచ్చినా మాకు వచ్చినట్టే, మాకు వచ్చినా ఆయనకు వచ్చినట్టే. ఆ విధంగా మేము ప్రయాణం ఆయనతో కొనసాగిస్తున్నాం.
సార్, ఇక్కడ ఉచిత బస్సును మహిళలు ఎంత మేరకు వినియోగించుకుంటున్నారు అనుకుంటున్నారు
100% ఉపయోగించుకుంటారు సార్.
గ్రామ స్థాయిలో?
గ్రామ స్థాయిలో ప్రతి మహిళ సంతోషంగా ఉన్నారు ఈరోజు. ఏది ఫ్రీ బస్సు, ఇప్పుడు ఏ ఫంక్షన్ కానీ ఇంతకుముందు మగవాళ్ళు పోయేది, ఇప్పుడు ఆడవాళ్ళు ఫ్రీ బస్సు మీరే పోయిరండి అని నేను కూడా ఈవెన్ పంపిస్తున్నా.
అంటే కొట్లాటలు కూడా బాగానే అవుతున్నాయి అంటున్నారు.
అట్లా
బస్సులలో సీట్లు దొరకక.
ఏమండి, ఇప్పుడు అందరూ ఒకేసారి ఎగబడ్డప్పుడు అంతే ఉంటుంది. ఒకటి రెండు సందర్భాల్లో నాకు నాకని సమన్వయం ఉండాలి, కొంచెం ఓర్పుతో ఉంటే ఏదైనా పని ముందుకు నడుస్తుంది.
సార్ ఎట్లా ఉంది మంత్రి గారి సేవా కార్యక్రమాలు ఎట్లున్నాయి? అక్కడ పోతే ఎంపీ గారు కూడా ఇక్కడి నుంచే ఉన్నట్టుంది దగ్గర జానారెడ్డి గారి కొడుకు. మరి ఎట్లా ఉంది సేవలు ఎట్లున్నాయి?
అవునవును,
కేంద్రం నిధులు ఎంత మేరకు అమలు అవుతున్నాయి ఇక్కడ?
బాగానే నడుస్తుంది. 100% సారే అన్నీ చూసుకుంటారు. కేంద్ర నిధులైనా రాష్ట్ర నిధులైనా అసలు ఏ నియోజకవర్గంలో జరగనంత అభివృద్ధి అయితే ఇక్కడ జరిగింది.
సార్ బీసీ వర్గీకరణపై మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గం నడుస్తున్నది కదా, హైకోర్టు స్టే ఇచ్చింది, మా ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసింది. ఇప్పుడు కోర్టుని గౌరవించాలి కదా, దాన్ని బట్టే విధి విధానాలు ఉంటాయి.
అంటే బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా?
మా ప్రభుత్వం జరగడం కోసమే 42% రిజర్వేషన్ తెచ్చింది. ఇక ఇప్పుడు చట్టం ఏం చేసినా దానికి కట్టుబడి ఉండాలి కదా.
అంటే చట్టసభల్లోనే కాకుండా విద్య అండ్ ఉద్యోగాలల్లో కూడా అదే ఫాలో అయితే బాగుంటుందని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు అమలు అవుతుంది అంటారు?
బాగానే ఉంటుంది. ఇప్పుడు అది చేయాల్సింది కేంద్రం, కేంద్రం ఆమోదించాలి. ఇప్పుడు కేంద్రం ఏమో ఆమోదించేటట్టు పరిస్థితి కానరాట్లేదు. ఆమోదిస్తే ఎప్పుడు ఎలక్షన్లు అయిపోయాయి. ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఎలా ఉందో మరి, చట్టం వాళ్ళు చేయట్లేదని మనం చట్టం ద్వారా పోతున్నాం, అదే కోర్టు ద్వారా పోతున్నాం. కోర్టు తీర్పుని ఏది ఇచ్చినా గౌరవించాలి.
సార్ రేపు జరగబోయే జూబ్లీహిల్స్లో మీరు గెలుస్తారా?
100% గెలుస్తున్నాం మేము.
బీఆర్ఎస్ మేము గెలుస్తాం అంటున్నారు, బీజేపీ కూడా మా దగ్గర గెలుస్తాం.
అసలు బీఆర్ఎస్ మర్చిపోవాలి బీఆర్ఎస్ని. ఏదో ఇప్పుడు అసలు బీఆర్ఎస్ అనేది ఎంపీలు వాళ్ళు ఒక్కటి కూడా గెలవలేదు కదా బీఆర్ఎస్ గెలవటానికి.
అంటే ఎంపీలు గెలవకుంటే ప్రజలు ఇప్పుడు మా వైపే ఉన్నారు, 6 గ్యారంటీలు విఫలమైన అని చెప్పేసి అంటున్నారు.
ఇవే విఫలం కాలేదు. మా ప్రభుత్వ స్కీములు మంచిగా సక్సెస్ అవుతున్నాయి. అందుట్లో హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో మేము భారీ మెజారిటీతో గెలుస్తున్నాం.
సార్ తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టిండు, ఓకేనా? దాని ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనే అతను బీసీ ఉద్యమ నేతగా ఏదో ఆయన వాస్తవంగా బీసీల గురించి కొట్లాడుతుండు, కరెక్టే, మంచిదే కొట్లాడండి. ఇప్పుడు పార్టీ పరంగా చూసినా ఇప్పుడు మా పార్టీ కూడా బీసీని ఎంకరేజ్ చేస్తుంది కదా, 42% ఇవ్వాలనే ఉద్దేశంతో. ఇప్పుడు ఎవరి పార్టీకి వాళ్ళు ఇప్పుడు బీసీ నేతగా ఎదగటం సంతోషం. ప్రయత్నం అందరూ ప్రయత్నం చేస్తేనే అది ముందుకు వస్తుందని భావిస్తాను నేను.
సార్ ఇక్కడున్న 6 గ్యారంటీలు కానీ ఏదైనా పనులు కండువా కప్పుకున్న వాళ్ళకే తప్ప వేరే పార్టీ వాళ్ళకి కానీ జూనియర్లకు కానీ అవకాశాలు దక్కట్లేవు అని చెప్పి చింతలపాలెం మండలంలో బాగా టాక్ వెళ్తుంది.
అసలు అలాంటిది ఏమీ లేదండి. ఏదో జనం ఇప్పుడు పార్టీ అది ఆ సంస్కృతి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ఉన్నది, కాంగ్రెస్కి లేదు. కాంగ్రెస్ చిన్నోడైనా పెద్దోడైనా ఎదురు కొట్లాడే స్వతంత్రం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్టాడిది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీలో అన్ని పథకాలు అందరికీ వర్తిస్తున్నాయి. ఇప్పుడు ఈ ఊరు మొత్తం కూడా అందరికీ వచ్చిన ఇళ్ళు మీరు చూడండి, ఈ రోడ్డు ఎలా ఉందో. ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, అయినా వాళ్ళు కూడా ఇప్పుడు ఇందులో ఈ ఊర్లో నివసించేటోళ్ళే కదా, వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగిందే? కొంతమంది అపోహ మాకు రావట్లేదు, ఎప్పుడు మాకు రావట్లేదు అంటారు. ఎట్లా వస్తుంది? ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నోడు కూడా కావాలంటే ఎట్లా వస్తుంది? ఏం లేనోడికి ఆ పథకం వర్తిస్తుంది. ఆ కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగానే పనులు చేస్తుంది.
సార్, రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి పోటీ ఎవరంటారు?
కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పెద్ద పోటీ ఏం లేదు ఈ నియోజకవర్గంలో.
బీజేపీ, బీఆర్ఎస్
బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు. కాంగ్రెస్ బంపర్ మెజారిటీతో గెలుస్తుంది.
అంటే వాళ్ళంతా కూటమిలా వచ్చినా మేము మీరే గెలుస్తారు.
అందరు కూటమి వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ గారి అభివృద్ధి చూసి గెలుస్తున్నాం మేము.
అంటే సైదిరెడ్డి గారు చేసిపోయిన అభివృద్ధి ఉత్తమ్ సార్ లేదు అంటున్నారు అభివృద్ధి.
సైదిరెడ్డి గారు చాలా అరాచకాలు చేశారు. ఆ అరాచకాలే మాకు ఇప్పుడు లాభాలు చేకూరుస్తున్నాయి. ఆయన చేసిన అరాచకాలే.
సార్, ఇక్కడ అంటే విలేజ్లలో బాగా వీధి కుక్కలతోటి బాగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్. ఆ సమస్య పైన మంత్రి గారు ఏమైనా చర్యలు చేపట్టారు?
అది వీధి కుక్కలది కేంద్ర కోర్టే చెప్పింది, ఈ కుక్కల్ని చంపకూడదు, వాటిని చంపకూడదు, వీటిని చంపకూడదు అని. ఇప్పుడు ఆ డిసిషన్ అంతా కూడా చట్టం ఎలా ఉంటే అలా చేసుకోవడం బాధలే. కానీ మనం ఒక్కళ్ళ చేతులు ఇప్పుడు ఏదన్నా మనం కావాలని దాన్ని ఏదైనా చేసినా కూడా మన మీద కూడా కేసు అయ్యింది కదా. ఆ తీర్పు కోర్టు ఎలా చెప్తే దాన్ని అలా నడవగలుగుతాం.
సార్, ఎస్కే జానీ మియాకు ఎందుకు ఓటేయాలి ప్రజలు అంటే ఏం చెప్తారు?
పార్టీకి ఫస్ట్ నుంచి కష్టపడి పార్టీలో ముందుండి పనిచేసినా కాబట్టి నాకు ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను.
సరే, ఈ గ్రామ ప్రజలు ఎలాంటి లీడర్ని ఎన్నుకుంటే ఈ గ్రామం అభివృద్ధి చెందుతుంది?
ఎప్పుడైనా ఏ గ్రామమైనా మంచి లీడర్ అనేటువంటి నిజాయితీగా పనిచేసేటువంటి ఎన్నుకుంటే ఏ గ్రామమైనా డెవలప్ అయింది.
సార్, ఏం చెప్తారు ఓటర్లకు? ఏం చెప్తారు? రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు ఓటు అంటే చాలా పవిత్రమైంది. దాన్ని మద్యానికో మనకో అమ్ముకోవడం జరుగుతుంది. అలాంటి సంస్కృతిని తీసేసి ఓటర్లు చైతన్యం రావటం కోసం మీరు ఏం చెప్తారు ఓటర్లు?
మేము చేసిన పనులు, గతంలో చేయించిన పనులు నిజాయితీగా ఉన్నాం కాబట్టి మాకు గౌరవించి మాకు ఓటు వేస్తారని మేము ఆశిస్తున్నాం.
సార్, చివరిగా ఇక్కడున్న ప్రజలంతా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలి మా చివరి కోరిక, సాధ్యమైతే అంటారా?
మా కోరిక కూడా ఉన్నది. మరి ఇక అదంతా భగవంతుడు ఆశీస్సులు ఉండాలి, ఎవరికైనా రాసి పెట్టి ఉండాలి.
మీ ఆశీస్సులు ఉంటేనే అక్కడికి వస్తుంది అంటున్నారు.
కరెక్టే, మా ఆశీస్సులతో మేము ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించగలుగుతాం. కానీ అధిష్టానం గుర్తించి అధిష్టానం కూడా ఇస్తే నిజాయితీ పరుడు, నికారసిన నాయకుడు మంచిది, బాగుంటుంది. అసలు చేయాలి, అసలు ముఖ్యమంత్రి అనుకున్నాం మేము, కానీ త్రుటిలో తప్పిన ముఖ్యమంత్రి అయిపోయింది మా sir.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.